హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను ఇది ఆదివారం అనమాట. ఆదివారం నాడు కార్తీక వన భోజనాలకి వెళ్ళాము. వెళ్ళే ముందు అయితే అక్కడ మనకి ఉసిరి చెట్టు కింద అయితే పూజ అనేది చేశారు. అది నేను మిస్ అయ్యాను అనమాట. అందుకని చెప్పేసి అయితే షేర్ చేయలేకపోయాను. నెక్స్ట్ అయితే నేను ఎంటర్ అయ్యాను. ఎంటర్ అయ్యేసరికి మనకి ఫస్ట్ ఇలాగైతే ఫ్రూట్స్ అవి పెట్టారనమాట. తేగలు ఇవి చూసారు కదా, ఎవ్రీ ఇయర్ ఇలాగే ఉంటుంది. అయితే ఇది స్పెసిఫిక్గా కొన్ని ఫ్యామిలీస్ వరకు అయితే పిలిచారండి, అలా వెళ్ళామన్నమాట ఫ్యామిలీస్. ఇలా పాయసం పెట్టారు. ఇదిగోండి చూడండి, చక్కగా మంచిగా అయితే ఇది టిఫిన్ టైం అనమాట. ఇడ్లీలు, వడలు, గారెలు అంటాం కదా, గారెలు, అలాగే చక్కగా పల్లీ చట్నీ, అల్లం చట్నీ, సాంబారు ఇలా పెట్టారు. ఇదిగోండి అందరూ ఒక్కొక్కళ్ళు వచ్చిన వాళ్ళందరూ టిఫిన్స్ అనేది తీసుకుంటూ ఉన్నారనమాట. నేను మేము వెళ్ళేసరికి టెన్ అయిపోయిందండి, టెన్ ఓ క్లాక్ ఇది. అందరూ టిఫిన్స్ తీసుకుని కూర్చుని తీసుకుంటున్నారు. ఇలా అయితే నేను వెళ్ళిన తర్వాత క్యాప్చర్ చేశాను. ఇక్కడ ఆరెంజ్ శారీ పక్కన నుంచున్న ఆయన అన్నయ్య వదిన అవుతారు, కజిన్స్ అనమాట. మా వారికి ఆవిడ కజిన్. వీళ్ళందరూ వేరే వేరే ఫ్యామిలీస్ అనమాట. సత్రంపాడు, ఏలూరు అలా ఉంటారండి. వీళ్ళందరూ కూడా మంచిగా ఫ్యామిలీస్ అనమాట. అంటే ఇవన్నీ మేము కావాలని గ్యాదర్ అయిన ఫ్యామిలీస్ అనమాట. ఈ పాప అయితే బెంగళూరు వాళ్ళ మా మదర్ది. వాళ్ళకి మదర్ కన్సీవ్ అయిందని సెకండ్ టైం వచ్చారు. ఇగోండి ఇక్కడ కూర్చున్నారు కదా, వీళ్ళ మనవరాలు అనమాట. పాపను దగ్గర పెట్టి కూర్చున్న ఆవిడ వీళ్ళ చిన్న పాప. ఇదిగోండి వీళ్ళు. ఈ పాప వాళ్ళ అమ్మగారికి కన్సీవ్ అనమాట. ఈ పిల్లలందరూ చక్కగా కూర్చొని డిస్కస్ చేసుకుంటున్నారు ఏం చేయాలి ఏంటి అనేసి. ఇదిగోండి ఈ పక్కన కూర్చున్న పాప మా ఆడపడుచు గారికి చిన్నమామ గారు అమ్మాయి అవుతుంది అనమాట. వీళ్ళందరూ మా విలేజ్లో ఉన్న కుర్రాళ్ళండి. ఈయన వచ్చేసి ఇందాక అన్నయ్య వదిన అన్నాను కదా, వాళ్ళ ఈ అన్నయ్య గారు ఇప్పుడు చెయ్యి ఊపిన అన్నయ్య గారు వాళ్ళ కజిన్ అనమాట, కజిన్ బ్రదర్. ఈ అక్క మీ అందరికీ తెలుసు కదా, మా తులసక్క. అందరికీ ఇంట్రడ్యూస్ చేస్తున్నారు అనమాట, ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అని మైసెల్ఫ్ అని చెప్తాం కదా, అలా చెప్పేస్తున్నారు. ఇప్పుడు మైక్ తీసుకుంటారు చూడండి పక్కన ఆవిడ. ఈవిడ కూడా వన్ ఆఫ్ the ఈ garden party సక్సెస్ అవ్వడానికి ఒక ఆవిడ ఒక పర్సన్స్ అనమాట. ఫ్యామిలీ కూడా లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేశారు, ఈ ఇయర్ కూడా చక్కగా పెట్టారండి. కొంతమంది అయితే రాలేదు కొన్ని అనివార్య కారణాల వల్ల, మిగతా వాళ్ళందరూ వచ్చారనమాట.
ఎవరి కళ్ళు ఏంటి అనేది ఏం చేస్తాం అనేది చెప్పుకోమంటున్నారు, ఇలా చెప్తున్నారు అనమాట. వీడియోస్లో అయితే నా వాయిసే ఎక్కువ ఉంటా ఉంటుంది. పాప కూడా ఎక్కడి నుంచి వచ్చావు అని అడుగుతున్నారు, చెప్తుంది. చాలా క్యూట్గా వచ్చినంత వరకు, వెళ్ళిన దగ్గర నుంచి వచ్చేంత వరకు ఆడుతూనే ఉంది. మంచి జోష్గా ఉంది పాప అయితే.
ఏం చదువుతారో కూడా చెప్పచ్చు. అన్నపూర్ణ గారు.
ఈ లోపు తేగలు, ఆరెంజెస్ అన్నీ మార్నింగ్ కూడా తీసుకునే వాళ్ళు ఉంటారు కదా ఇష్టపడి, అందుకని ఇస్తూ ఉన్నారు. ప్రొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఈ ఆరెంజ్లు, తేగలు, ఫ్రూట్స్ అనేవి తిరుగుతూనే ఉన్నాయండి, ఎవరో ఒకరు తీసుకుంటారు అని చెప్పేసి. ఇక్కడ వీళ్ళైతే డ్యాన్స్కి రెడీ అవుతున్నారు. కొన్ని కొన్ని వాయిస్ పెడతాను, మరి ఏమవుతుందో తెలియదు. కొన్ని అయితే అంటే సాంగ్ ఏంటి అనేది తెలియడం కోసం చిన్న క్లిప్పింగ్ అయితే యాడ్ చేస్తూ ఉన్నాను, చూడండి. ఈ క్యూట్ బేబీ చూడండి ఇద్దరు. ఈ పాప అయితే చేస్తూ ఉంది, పక్కన ఇంకో చిన్న పాప అయితే చూస్తూ ఉందన్నమాట. సో మాకు సెంట్రల్ అట్రాక్షన్ ఈ దీంట్లో వీళ్ళిద్దరే, ఈ పాపలిద్దరే. ఎవరు ప్రిపేర్డ్గా రాలేదు, అందరూ అనుకోకుండా ఇక్కడికి వచ్చి ట్రయల్స్ వేశారనమాట డ్యాన్స్ అనేది. ఎవ్రీ ఇయర్ అనుకుంటూ ఉంటాం ఎంతో కొంత ప్రాక్టీస్ అయ్యి డ్యాన్స్ చేయాలని, కానీ చెయ్యలేకపోతాం. అలా వీళ్ళందరూ ఎయిత్ నైన్త్ టెన్త్ అలా చదువుతున్నారనమాట ఈ పాప వాళ్ళందరూ. మీకు తెలిసే కదా నాకు ఆడపిల్లలంటే చాలా ఇష్టం అని. ఇలా అయితే నుంచోబెట్టి డ్యాన్స్ వేయించుతుంది తులసక్క. వీళ్ళు మొహాట పడుతున్నారు అనమాట. ఎందుకంటే ఇప్పుడు టౌన్లో ఉన్నా కానీ మనకి విలేజ్లో ఎలా ఉంటుందంటే కొంచెం షై ఫీల్ అవుతాం కదా ఎవరిపైనా. అందులో కొంతమంది చక్కగా ఫ్రీగానే మూవ్ అయ్యారు, కానీ కొంతమంది షైగా ఫీల్ అయ్యారు. మనము ఇలాగ గెట్ టుగెదర్ ఎందుకంటే ఒకరికొకళ్ళు భయం అనేది పోయి మంచిగా ఎక్కడన్నా కనిపిస్తే మాట్లాడుకోవడానికి అనువుగా ఉంటుంది అని చెప్పేసేసి కదా పెట్టుకుంటాం. సో కొన్ని కొన్ని అందరూ తర్వాత అలా ఈవినింగ్కి మంచిగా మాట్లాడారు. బట్ మార్నింగ్ టైం కదా, ఇది కొంచెం భయం భయంగా ఏదో షై ఫీల్ అయ్యారనమాట. ఇదిగో వీళ్ళు నలుగురు అయితే మంచిగా వేస్తూ ఉన్నారు.
మామూలు రోజుల్లో అయితే ఇంట్లో ఎవరికీ ఆలోచన రాదు కదా, నేర్చుకోవాలి మనం ఒకటి, మన బాడీని మనం ఇచ్చేసుకుంటున్నాం, మన మైండ్ మనకి రిఫ్రెష్ అవుతుంది అనేది అంత ఎవ్వరం అనుకోండి, ఎవ్వరం అనుకో, ఈవెన్ నేను కూడా అనుకోను. నేనంటే ఇప్పుడు ఈ ఛానల్స్ పెట్టి కొంచెం అలవాటు అవుతూ ఉన్నాను కొద్ది కొద్దిగా, రీల్స్ చేయడం కానీ, ఇలా వీడియోస్ చేయడం కానీ, వీడియోస్లో కనిపించడం కానీ ఇట్లా చేయడం చేయగలుగుతున్నా. బట్ వీళ్ళందరూ ఇంట్లోనే ఉంటారు, అందరూ మ్యాక్సిమం హోమ్ మేకర్సే. ఎవరో ఇద్దరు ముగ్గురు జాబ్ చేస్తూ ఉంటారు అనమాట. కొంతమంది మాకు దగ్గరలో సిఆర్రెడ్డి అని ఉంటుంది, సిఆర్రెడ్డిలో జాబ్ చేస్తూ ఉంటారు. అట్లా ఏమో చూసారా, ఫైనల్లీ అయితే హ్యాపీ అనమాట అందరం. నెక్స్ట్ ఇంకా లెమన్ అండ్ స్పూన్ ఆడాము, ఏమో మ్యూజికల్ చైర్స్ ఆడాము. నెక్స్ట్ ఫుడ్ అది తీసుకున్నాము. మళ్ళీ నెక్స్ట్ కూర్చొని కొంచెం అంత అయితే హౌసీ ఆడాము. ఫైనల్గా డాన్సులు వేసాము. ఇట్లా మంచిగా అయితే రోజంతా గడిచిపోయింది. ఈ అక్క కూడా మా ఇంటి పేరు ఆవిడనమాట. బట్ ఇక్కడ ఉండరు, వీళ్ళదైతే వేరే చోట అయితే ఏలూరులోనే ఉంటారు వీళ్ళు కూడా. ఇలా అందరూ అందరూ వస్తూనే ఉన్నారు. వచ్చిన వాళ్ళందరికీ ఆఫరింగ్ టిఫిన్ ఆఫర్ చేస్తున్నారు. ఇంక ఇది లెవెన్ అలా అవుతుందండి. Cute baby. వీళ్ళందరూ జెంట్స్ అంతా మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. ఇదిగోండి పెద్దవాళ్ళకి లెమన్ అండ్ స్పూన్ పెట్టారు. ఆ రైట్ సైడ్ ఉన్న పింక్ అండ్ ఆరెంజ్ ఆవిడ వాళ్ళ మనవరాలు అనమాట, పాప. మైండ్కి ఒక రెఫ్ రిలాక్సేషన్ అండి గేమ్స్ అనేది, మైండ్ రిలాక్సేషన్ అనమాట. మనం షై ఫీల్ అయితే షైలానే ఉంటుంది. ఈ ఫ్రంట్ వచ్చిన అక్క వాళ్ళకి మెడికల్ షాప్ ఉంటుంది అనమాట. అలా అందరూ వైఫ్స్ అయితే మ్యాక్సిమం హౌస్ వైఫ్సే కానీ వాళ్ళ వాళ్ళ హస్బెండ్స్ అయితే మంచి మంచి పొజిషన్స్లో ఉన్నారు, మంచిగా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ ఉంటాయి అట్లా అనమాట. ఇటు వెళ్ళేది మా కజిన్ వదిన గారు అన్నాను కదా, వాళ్ళ మరదలు అవుతుంది. ఈ ఇప్పుడు వెళ్తున్న స్పూ లెమన్ అండ్ స్పూన్ ఆడుతున్న వాళ్ళలో నేను కూడా ఉన్నాను అనమాట. నాకైతే పెద్ద గేమ్స్ ఇంట్రెస్ట్ లేదు, వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయడమే ఇష్టం. కానీ ఆడాలి కదా అందుకని చెప్పేసి జస్ట్ వెళ్ళాను. మిడిల్లోకి వెళ్ళిన తర్వాత లెమన్ పడిపోయిందనమాట. నేను విన్ను నేను విన్ను అంటే పాపం వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోయారు, నిజంగా విన్ అయ్యానా అనేసి. అలా జస్ట్ ఫన్ చేసి వచ్చేసి అలాగా ఇష్టం అనమాట.
ఇప్పుడైతే పిల్లలందరూ ఆడుతున్నారు. ప్లీజ్ నా వీడియోని కనుక ఎవరన్నా చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈవిడికి ఏం అర్థం కావట్లా, వాళ్ళ పిన్ని గారు వెనక వాళ్ళ అమ్మమ్మ గారు వెనక తిరుగుతూ ఉంది పాపం. ఫస్ట్ టైం చీట్ చేశారని సెకండ్ టైం పెట్టారు. సెకండ్ టైం కూడా అనూష గారే వచ్చారు. డ్రెస్ వేసుకున్న ఆవిడ పేరు అనూష. సెకండ్ టైం కూడా తనువే వచ్చింది. థర్డ్ టైం పెట్టారు. ఇక్కడైతే మ్యూజికల్ చైర్ పెద్దవాళ్ళకి స్టార్ట్ చేసాం. నువ్వు కూడా ఉండు అంటే నేను కూడా వెళ్తున్నాను అనమాట దాంట్లో. లాస్ట్ ఇయర్ అయితే కొంచెం మబ్బు మబ్బుగా అలా ఉంది, ఈ ఇయర్ ఏమో మంచి వేడిగా ఉందన్నమాట. అయినా సరే ఆడామండి. ఇంచుమించు ఇది రెండు గంటలు ఆడాము. ఫైనల్గా గెలవడం కన్నా మిడిల్లో ఓడిపోవడం కూడా భలే ఫన్నీగా ఉంటుంది. కాకపోతే అది ఓడిపోయాము అని తీసుకోగలగాలన్నమాట. అంటే మనం అయ్యో అవుట్ అయిపోయాము అని ఫీల్ అయితే ఏం చేయలేము, కానీ అవుట్ అయిపోయిందని కూడా హ్యాపీ ఫీల్ అవ్వగలిగితే గేమ్స్ బాగుంటాయని నా ఫీలింగ్ అంతే. నాకెందుకో ఈసారి లాస్ట్ టైం అయితే ఆడాలి అన్న ఇది ఎక్కువ ఉండింది, నేను సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఈసారి అసలు ఇంట్రెస్టే లేదనమాట. అందుకని ఎప్పుడు అవుట్ అయిపోతానా అన్నట్టు కూర్చున్నాను. అందరూ ఇంకా లాస్ట్కి వచ్చింది కదా ఐస్ క్రీమ్ టర్న్స్ వచ్చినాయి. వాళ్ళు కోన్స్ తీసుకొచ్చి ప్రొవైడ్ చేస్తుంటే తీసేసుకున్నాం. ఈ బ్లూ శారీ అంటే చాలా బాగా ఆడారండి, లాస్ట్ వరకు ఆడారు ఆవిడ. ఇంకా పిల్లల టర్మ్ వచ్చిందనమాట. ఎవరికి వాళ్ళు ఏం చేస్తామంటే మనకి కుర్చీ ఎక్కడ దొరకదు అని చెప్పేసి కుర్చీ కోసం పోరాటం. ఎవరైనా అంతే కదా. ఇక్కడేమవుతుందంటే ఆపోజిట్లో వచ్చిన వాళ్ళకి ఇవ్వం కదా, అట్లాగా ఈ పాప అవుట్ అయిపోయిందనమాట. ఇటు వెళ్ళిన పాప ఫస్ట్, సెకండ్. ఇంకా లంచ్ టైం అయింది. అదిగోండి వీళ్ళందరూ వచ్చిన గెస్ట్లు అనమాట. వెనక అందరు కూర్చున్నారు. ఈ వదిన మా విలేజే. ఇట్లా మా విలేజ్ వాళ్ళు ఈ ఇయర్ చాలా తక్కువ మంది ఉన్నారండి.
కొంతమందినే తీసాను, కొంతమందిని ఫుడ్ తినేటప్పుడు తీయలేకపోయాను. జెంట్స్ని అసలు క్యాప్చర్ చేయలేదునండి, అది మాత్రం కొంచెం బాధపడ్డాను నేను. జెంట్స్ అనేవాళ్ళే లేకుండా పోయారు వీడియోస్లో, ఓన్లీ ఫర్ లేడీస్ అన్నట్టు లేడీస్ మాత్రమే ఉన్నాం అనమాట. ఇక్కడ కూర్చొని భోజనాలు అయిపోయిన తర్వాత చక్కగా వీళ్ళందరూ చిట్ చాట్ చేసుకుంటూ ఉన్నారనమాట. పిల్లల దారుణ పిల్లలు, పెద్దవాళ్ళ దారుణ పెద్దవాళ్ళు చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. నెక్స్ట్ అయితే హౌసీకి ప్రిపరేషన్. అదిగోండి హౌసీ తీసుకుని ఆడుతూ ఉన్నాం. నేనైతే మూడు టికెట్స్ తీసుకున్నాను, కానీ మా తోటికోడళ్ళకి ఇచ్చాను రెండు టికెట్లు, తనకే వచ్చిందనమాట. నాకేమో మూడు తీసుకున్నా రాలేదు, తను మూడు తీసుకుంటే ఒకటి వచ్చింది. అలా జరిగిందనమాట. మన టైం ఏంటంటే ఎదుటి వాళ్ళని మాత్రమే గెలిపించగలం. ఇదిగోండి ఇక్కడ పిల్లలందరికీ గిఫ్ట్లు అయితే ప్రొవైడ్ చేస్తున్నారు, బాగా పార్టిసిపేట్ చేశారని. వీళ్ళకి మెడికల్ షాప్ ఉందన్నమాట ఈ వదిన గారు వాళ్ళకి. పిల్లలందరూ మంచి యాక్టివ్గా చేశారు, బాగా ఎంజాయ్ చేసాం పిల్లలతోటి మాత్రం. గిఫ్ట్స్ కూడా వీళ్ళే తెచ్చినట్టున్నారు నాకు తెలిసి. అంటే మేము అన్నీ అడగం కదా, వెళ్ళాము వచ్చాము. అలా ప్రతి ఒక్కరికి అయితే గిఫ్ట్ అనేది ఇచ్చారు. ఇంకా లాస్ట్ వచ్చేసింది, ఇంకా ఫ్యామిలీ party పెట్టుకొని డ్యాన్స్ చేస్తున్నాం అనమాట అందరం. వాళ్ళు పెద్దవాళ్ళు కదా, చేస్తూ ఉంటే వీడియో తీసే నాకు కూడా ఉత్సాహం ఎక్కువైపోయింది, అందుకే లాస్ట్లో వీడియో ఊగిపోతూ ఉంటుంది. ఇదేనండి మా garden party వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కనుక చూడాలనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోని ఆఖరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you. మళ్ళీ ఇంకో వీడియోలో అయితే మంచిగా మా మెమరీస్ ఏంటి అనేది అయితే మీకు మస్ట్ అండ్ should share చేస్తానండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మంచి మంచి కమెంట్స్ అయితే పోస్ట్ చేయండి. మీ కమెంట్స్ వల్ల నేను ఇంకొంచెం అనేది ఇంప్రూవ్ చేసుకుంటాను. ఆల్రెడీ ఈవినింగ్ అయిపోయిందండి, ఇది ఫోర్ థర్టీ అలా అయిపోతుందన్నమాట. స్నాక్స్ కూడా అవి తీసేసుకొని ఇంకా ఎవరికి వాళ్ళు బాయ్ చెప్పేసుకుని, ఏదో మార్నింగ్ నుంచి ఉన్నాం కదా, వెళ్ళిపోతుంటే ఏదోలా కొంచెం ఫీల్ అయ్యాను నేనైతే. మళ్ళీ వన్ ఇయర్ కదా, ఇలా గ్రూప్ ఫోటో కూడా తీసుకున్నాం అన్నమాట.